హాయ్ అండి, నమస్తే. నేను మీ శివప్రియ. Welcome to Priya Vanta Shala. మరి ఈరోజు రెసిపీ వచ్చేసి పిల్లలకైనా పెద్దలకైనా చాలా ఇష్టంగా తింటారు కదండి cake, rava cake. Bombay రవ్వతో తయారు చేస్తానండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే చక్కగా ఇవి ప్రిపేర్ చేసి అండి సూపర్గా తినేస్తారు. చాలా స్పాంజీగా వస్తుందన్నమాట. మరి నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. మరి ఇక లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుందామండి. అందులో ఒక కప్పు దాకా బొంబాయి రవ్వ తీసుకున్నాను. దీన్ని మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. తర్వాత దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేద్దాం. తర్వాత అదే మిక్సీ జార్లో ఒక కప్పు పంచదార తీసుకుంటున్నానండి. కొంచెం తక్కువగా కావాలనుకుంటే పంచదార కొంచెం తక్కువగా కూడా తీసుకోవచ్చు. ఇది కూడా మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇందులో నేను ఒక యాలకలు కూడా ఒక రెండు మూడు వేసానండి, గ్రైండ్ చేసేసాను అనమాట. అది ఇందులో వేసేసాను. తర్వాత ఒక four tablespoons milk powder తీసుకొని అందులో యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కలిపి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ cake బ్యాటర్ అనేది ఎంత మిక్స్ చేసుకుంటే అంత మంచిగా వస్తుందన్నమాట. అంత స్పాంజీ, అంత ఫ్లఫీగా వస్తుందన్నమాట. తర్వాత ఇందులో మనం ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేసేసుకుందామండి. ఆయిల్ వేసేసుకున్న తర్వాత ఒక పావు కప్పు దాకా పెరుగు వేస్తున్నాను. ఇవన్నీ వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అయితే నేను వీడియోలో చెప్తున్నాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి అలా కామెంట్ చేస్తారు కదా. చూసారండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలన్నమాట. దీన్ని మనము ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని మనము ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నానండి. మంచిగా కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా తయారైపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనము బేకింగ్ సోడా వేస్తున్నానండి ఒక పావు స్పూన్ దాకా. అదేవిధంగా ఒక పావు స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ వేస్తున్నాను. ఇవి వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అయితే పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు కదా, చక్కగా ఈ విధంగా చేసి ఇస్తే చాలా మంచిగా తినేస్తారు. ఇప్పుడు బాగా గట్టిగా ఉంది కాబట్టి ఇందులో కొన్ని పాలు పోస్తున్నాను. కొన్ని పాలు పోసేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా బాగా మిక్స్ అయిన తర్వాత ఇందులో ఒక కొంచెం కార్న్ఫ్లోర్లో టూటీ ఫ్రూటీ మిక్స్ చేసి ఇందులో వేస్తున్నానండి. బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అయితే ఇందులో మనం ఎగ్ వేయకుండా చేస్తున్నాం కాబట్టి అందరూ తినేసేయచ్చు. చాలామంది ఎగ్ వేస్తే తినరు కదా, అదేవిధంగా ఈ విధంగా చేసుకుని తింటే అందరూ కూడా తినేసేయచ్చు. అయితే నేను cake బౌల్కి ఒక బటర్ పేపర్ని మంచిగా ఆయిల్ రాసి పెట్టేశానండి చక్కగా ఈ విధంగా. బటర్ పేపర్ లే బటర్ పేపర్ లేకపోయినా కూడా కింద కొంచెం మైదా వేసేసి బాగా స్ప్రెడ్ చేసేసుకుంటే కూడా cake అనేది అంటకుండా వచ్చేస్తుంది. మనం తయారు చేసుకున్న cake మిశ్రమాన్ని ఇందులో వేసేసుకోవాలి. cake అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారండి, చక్కగా తినేస్తారు కదా. cake అంటేనే చాలు, చాలా మంచిగా తినేస్తారు. అదేవిధంగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే చాలా మంచిగా కుదురుతుంది కూడా. ఎటువంటి లమ్స్ లేకుండా ఈ విధంగా ఒకసారి డిప్ చేసుకుందాం. తర్వాత నేను ముందుగానే ఒక ప్యాన్ పెట్టేసి, ఇది నేను cake మాత్రమే వాడతానండి. ఒక స్టాండ్ పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ దాకా ప్రీ హీట్ చేశాను అనమాట. అందులో దీన్ని పెట్టేస్తున్నాను. దీన్ని మనము ఒక thirty five to forty five minutes దాకా బేక్ చేసుకోవాలన్నమాట. చూసారండి, మన cake అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక టూత్ పిన్ గుచ్చి చూపిస్తున్నాను. మనకు ఏమీ అంటట్లేదు కాబట్టి మన cake పర్ఫెక్ట్గా అయిపోయింది. దీన్ని రిమూవ్ చేసేసుకుందాం.
ఇప్పుడు మొత్తం స్క్రాప్ చేసుకుందామండి. ఇప్పుడు మనం టర్న్ చేసేసుకుందాం. చూసారా అండి, స్పాంజీ స్పాంజీగా ప్లఫీ ప్లఫీగా cake మనది తయారైపోయింది. చాలా మంచిగా వచ్చిందనమాట. ఇప్పుడు బటర్ పేపర్ని దీని నుంచి రిమూవ్ చేసేసుకుందాం. దీన్ని స్లైసెస్గా కట్ చేసేసుకుందాం. చూసారు ఫ్రెండ్స్, మరి తయారు చేసుకున్న cake చక్కగా తయారైపోయింది కదా. మరి టేస్ట్ అయితే అదిరిపోయిందనమాట. చాలా అంటే చాలా బాగా వస్తుంది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరి నెక్స్ట్ రెసిపీ కోసం అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Support us friends. Thank you.